హాయ్, అందరికీ నమస్కారం. గత ఎపిసోడ్లో శరణ్య గాయత్రి రమేష్లను చూసి ఆ అమ్మాయికి అబ్బాయికి అస్సలు సూట్ అవ్వలేదు అంది. గబుక్కున లేచి శరణ్య చేయి పట్టుకొని లేవదీసి, పద, ప్రేమికుల రోజు వాళ్ళెవరో కనిపించిన వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేసినట్టు నువ్వు కనిపించిన వాళ్ళందరినీ విడగొట్టేటట్టున్నావు అన్నాడు తేజ ముందుకు నడుస్తూ. శరణ్య నవ్వాపుకుంటూ అతనిని అనుసరించింది. ఇక ఈరోజు ఎపిసోడ్లో వెళ్తున్న వాళ్ళ వైపు చూసి ఊపిరి రమేష్ గాయత్రి వైపు చూశాడు. గాయత్రి ఎడమ చేయి అరచేతిలో పూలు వేసుకొని కుడి చేత్తో లెక్క పెడుతున్నట్టు అటూ ఇటు తుప్పుతుంది పూలని. ఆమె వచ్చిన దగ్గర నుంచి ఆ పూల మీద నుంచి చూపు తిప్పడం లేదు, నోరు తెరిచి మాట్లాడడం లేదు. అతనికి చిరాగ్గా ఉంది. తనే మాట్లాడాలనుకుంటే ఎదురుగా కూర్చున్న శరణ్య, తేజ ఇందాకటి నుంచి తమనే గమనిస్తూ తమ గురించే మాట్లాడుకుంటున్నారు అనిపించింది. అందుకే పలకరించడానికి బిడియపడి మౌనంగా కూర్చున్నాడు. వాళ్ళు వెళ్ళగానే స్వతంత్రం వచ్చినట్టు అనిపించింది. గాయత్రి వాళ్ళని గమనించలేదు. పూలతో ఆడుకుంటూ చెట్ల వైపు, కాంపౌండ్ వాల్ అవతల రోడ్డు వైపు చూస్తూ కూర్చుంది. ఇద్దరికీ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. గాయత్రికి మనసులో ఎవరన్నా చూస్తారేమో అనే భయంతో పాటు థ్రిల్లింగ్గా ఉంది. ఒక అబ్బాయితో మొదటిసారి పార్కులో కూర్చోవడం ఇంత బావుంటుందా అనిపిస్తుంది. పార్క్కి రావడమే తక్కువ, ఎవరు తీసుకొస్తారు తనని? ఒక్కతి గుడికి వెళ్ళలేదు ఎప్పుడు. అమ్మతోటి వెళ్తుంది. శివరాత్రికి, నాగుల చవితికి, కార్తీక మాసం, శ్రావణ మాసం ఇలా ప్రత్యేకమైన రోజుల్లో అమ్మ తను కలిసి వెళ్తారు. అలాంటిది పార్క్కి. నవ్వొచ్చింది గాయత్రికి. ఆమెను చూస్తున్న రమేష్ ఆమె పెదవులపైన విరిసిన నవ్వు చూసి అడిగాడు, ఎందుకు నవ్వుతున్నావు? గాయత్రి పెదాలు బిగించి నవ్వాపుకుంటూ తల అడ్డంగా ఊపింది ఏం లేదన్నట్టు. చెప్పు, నా హెయిర్ స్టైల్ బాలేదా, లేకుంటే నా డ్రెస్ బాలేదా చెప్పు అన్నాడు. చీ, ఏ అదేం కాదు, ఊరికే అంది. లే, ఏదో ఉంది, ఉట్టిగా నవ్వనీకి పాగల్దానివా అన్నాడు. గాయత్రికి అతని భాష వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ అతను తనలో మాట్లాడడమే గొప్పగా అనిపిస్తుంది. ఇంతవరకు తనకి లెటర్ రాసిన వాళ్ళు, ఇలా పార్కికి రమ్మని పిలిచిన వాళ్ళు ఎవరూ ఎదురుపడలేదు. ఇతను తనకి లెటర్ రాశాడు. రోజూ తనని చూడడానికి సందు మొదట్లో గంటల తరబడి నిలబడతాడు. తనంటి ఎంత ప్రేమ లేకపోతే అలా నిలబడతాడు. చాలామంది మగపిల్లలు తను రోడ్డు మీద వెళ్తుంటే అదే పనిగా చూస్తారు. కొందరు విజిల్ వేస్తారు, కొందరు కావాలని తనని తగులుతూ వెళ్తారు. వాళ్ళని చూస్తే ఒళ్ళు మండిపోతుంది, నాలుగు తన్నాలనిపిస్తుంది. కానీ ఇతను ఎప్పుడూ అలాంటి వెకిలివేషాలు వెయ్యలేదు.
ఎంత మంచివాడు. గాయత్రి మాటా పలుకు లేకుండా అలా ఆలోచిస్తూ కూర్చోవడం రమేష్కి నచ్చలేదు. ఏంది సైలెంట్గా కూర్చొని నీ ముఖం చూపించి పోనీకి వచ్చినావా అన్నాడు విసుగ్గా. అతని స్వరంలో వినిపించిన విసుగు గాయత్రికి తను చాలా తప్పు చేసిన ఫీలింగ్ కలగచేసింది. ఆ పూలేం చేస్తావు అన్నాడు ఆమె చేతిలో ఉన్న పూలు చూస్తూ. ఏం చేయను అంటూ గబుక్కున కింద వదిలేసింది. ఏమన్నా మాట్లాడు అన్నాడు. ఏం మాట్లాడాలి అంది సన్నని స్వరంతో. సినిమాలు చూడవా? లవర్స్ ఏం మాట్లాడుకుంటారు? నేను ఎక్కువగా సినిమాలు చూడను తలదించుకొని ఏదో నేరం చేసిన దానిలా అంది గాయత్రి. మరేం చేస్తావు? ఉట్టిగా కాలేజ్కి పోవుడు, ఇంటికి వచ్చుడు అంతేనేనా అన్నాడు రమేష్. తల ఊపింది గాయత్రి. మా ఇంట్లో ఆడపిల్లల్ని ఎక్కడికి ఒంటరిగా పంపరు. మరి కాలేజ్కి ఎట్లా పంపుతున్నారు అన్నాడు రమేష్. తప్పదు కదా, చదువుకోవాలిగా. చదువుకోకపోతే ఎలా? మా ఇంట్లో చదువుకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా చదువుకోవాలి, ఉద్యోగం చెయ్యాలి. నువ్వు కాలేజ్కి వెళ్ళి వచ్చావా అని అడిగింది గాయత్రి. లేదు, పోలేదు. ఎందుకని? ఎందుకేంది, నువ్వు ఈవినింగ్ వస్తావో రావో అని పరిశానుండే. గాయత్రి అప్పుడు తలెత్తి విస్మయంగా చూసింది అతని మొహంలోకి. చిన్న కళ్ళు, సన్నటి మీసం, కొద్ది కొద్దిగా షేవ్ చేసిన గడ్డం, ఒత్తుగా ఉన్న క్రాప్, సన్నగా బాగా పొడుగ్గా అలా చూస్తూనే ఉంది. అలా చూస్తుంటే సడన్గా సిగ్గుతెర కమ్మేసింది. గబుక్కున తలదించుకుంది. ఏమైంది గట్ల చూస్తున్నావు, బాగలేనా అడిగాడు రమేష్. గాయత్రికి ఆ ప్రశ్నకి సమాధానం తట్టలేదు. అతను బాగున్నాడా బాగాలేడా అనే ఆలోచనకి ఆస్కారం ఇవ్వకుండానే ఆమె మనసు అతని వైపు ఆకర్షించబడుతుంది. అలా ఆకర్షించబడడంలో ఆమె ప్రమేయం ఏమీ లేదు. కేవలం వయసు మాత్రమే అతని గురించి ఆలోచిస్తుంది. అతని మాటలకి చూపులకి లొంగిపోతుంది. అతను అందగాడా, తనకి తగినవాడా, అతని అర్హతలు ఏంటి, ఇవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకునే వ్యవధి లేదు. ఇప్పటికే బాగా ఆలస్యమైంది. పాపం అతను తన కోసం 3 నెలల నుంచి ఎదురుచూస్తున్నాడు. ఇంతటి గొప్ప ప్రేమికుడు అసలు ఈ భూమి మీద ఉంటాడా? అందుకే సమాధానం చెప్పకుండా అతని వైపు ఒక్కసారి చూసి కళ్ళు వాల్చుకుంది. ఆమెకి ఆ క్షణం తన కళ్ళ అతనికి సమాధానం చెప్పాయి అన్న నమ్మకం కలిగింది.
చలికాలం కావడం వలన కాబోలు పార్కులో జనం పల్చబడుతున్నారు. నెమ్మదిగా చీకట్లు ముసురుకుంటున్నాయి. అసలే నీడవనం, పైగా చలికాలం. వాళ్ళు కూర్చున్న చోట మరింత చీకటి కమ్మింది. గబుక్కున రమేష్ ఆమె చెయ్యి అందుకున్నాడు. గాయత్రి ఉలిక్కిపడింది. తన చెయ్యి లాక్కోవడానికి ప్రయత్నించింది. కానీ అతను బలంగా తన గుప్పిట్లో బిగించడంలో ఆ స్పర్శ మధురంగా అనిపిస్తుంటే అలా సిగ్గుతో భూమిలోకి కళ్ళు దించేసుకుని ఉండిపోయింది. రమేష్ నెమ్మదిగా అన్నాడు, గాయత్రి నువ్వంటే నాకు చాలా ఇష్టం, మనం లవ్ చేసుకుందాం అని. గాయత్రి బుగ్గల్లోకి వెచ్చటి ఆవిరి చెవుల్లో నుంచి పాకుతూ వచ్చి చేరింది. నువ్వు మస్తుగుంటావ్, నిజం చెప్తున్నా, నిన్ను చూడ్డానికి నేను కాలేజ్కి కూడా బంకొడుతున్నా. నిన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నా కానీ ఎన్నడూ ఇట్లా అనిపించలే. ఏందో ఏమో ఈ నడమ నా కలలోకి కూడా వస్తున్నావు. రోజు మనం ఈడనే కలవాలే, సరేనా, వస్తావా అన్నాడు రమేష్. అమ్మో రోజూనా, కుదరదు గటుక్కున అంది గాయత్రి. మరెట్లా, నీతో మాట్లాడాలి అనిపిస్తుంది, నిన్ను చూడాలి అనిపిస్తుంది, ప్లీజ్ రా గాయత్రి. గాయత్రికి అతని స్వరంలో వినిపించిన అభ్యర్థన వింటుంటే జాలేసింది. నిస్సహాయంగా అంది, రోజూ కుదరదు, ఎప్పుడన్నా ఒక్కసారి రాగలను, వీక్లీ 2 టైమ్స్ రాజీకి వచ్చినట్లు అన్నాడు. గాయత్రి ఆలోచించింది. వారానికి 2 రోజులా? ఇవాళ రావడమే బాగా కష్టమైంది. బయటకు వెళ్తున్నా అనగానే ఎందుకు, ఎక్కడికి అని అమ్మ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంది. అందుకే అపర్ణ ఇంటికి నోట్స్ కోసం వెళ్తున్నా అని చెప్పి మరో ప్రశ్నకి అవకాశం ఇవ్వకుండా పరిగెత్తుకొచ్చింది. రోజూ అలా చెబితే అమ్మ ఊరుకోదు. కానీ పాపం రమేష్ తన కోసం కాలేజీకి వెళ్లకుండా ఎదురుచూసే రమేష్, తన కోసం కళ్ళు కాళ్ళు నొప్పి పెట్టేలా ఎదురుచూసే రమేష్, ఇతనిని కష్టపెట్టడానికి మనసు అంగీకరించడం లేదు. అందుకే అంది ట్రై చేస్తాను అని. ఆ మాటకి పొంగిపోయాడు. Thanks అన్నాడు రమేష్. ఆమె ఇంకా చేయి వదలమన్నట్టుగా కొద్దిగా చేయి లాక్కుంది. అతను గబుక్కన చేతి మీద ముద్దు పెట్టుకొని వదిలేశాడు. ఆమె గుండె జల్లుమంది. నరనరం వీణ తీగ అయి ప్రేమరాగం అలిపించింది. చివాల్న లేచి వెళ్తున్నా అంటూ పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది గాయత్రి. రమేష్ అరే ఉండు డ్రాప్ చేస్తా అంటున్న మాటలు ఆమెకి వినిపించలేదు. ఇల్లు చేరింది కానీ మనసు ఇందిరా పార్కులో గుల్మొహర్ చెట్టు చుట్టూ కింద వదిలేసినట్టు అనిపిస్తుంది. బట్టలు మార్చుకొని మంచం మీద వాలిపోయి మాటి మాటికి రమేష్ ముద్దు పెట్టుకున్న చెయ్యి చూసుకోసాగింది. ఇంతకాలం లేని అందం ఏది కనిపించసాగింది తన చేతిలో.
10 ఏళ్ల నుంచి ఎదురెదురుగా ఇళ్లలో ఉంటున్నా ఎప్పుడూ కలిసి ఆడుకోలేదు. కనీసం ఎప్పుడన్నా సరదాగా మాట్లాడుకోలేదు. అలాంటిది ఇప్పుడు 3 నెలల నుంచి రమేష్కి తన మీద అంత ఇష్టం ఎలా కలిగిందో అని ఆశ్చర్యంగా అనిపించసాగింది గాయత్రికి. మంచం మించి గబాల్న లేచి అద్దం ముందుకు వచ్చి నిలబడి తనను తాను మొదటిసారిగా చూసుకున్నట్టు చూసుకోసాగింది. నేను ఎంత అందంగా ఉన్నాను! చెంపల మీద జారిన జుట్టు రెండు చేతులతో వెనక్కి తోసుకుంటూ నా కళ్ళు ఎంత బాగున్నాయి అనుకుంది. నువ్వు మస్తుగుంటావు గాయత్రి అన్న అతని మాట గుర్తొచ్చింది. చెంపల మీదికి గుల్మొహర్ పూలు రాలినట్టు అనిపించింది. అతని నోటి నుంచి పలికిన తన పేరు ఎంత అందంగా ఉంది. గాయత్రి, అన్నానికి వస్తున్నావా? అన్నపూర్ణ గొంతు గట్టిగా వినిపించడంతో ఉలిక్కిపడి వస్తున్నానమ్మా అంటూ గదిలో నుంచి బయటికి వెళ్ళింది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తన కోసమే ఎదురుచూస్తున్నారు. గాయత్రి మౌనంగా వెళ్ళి కుర్చీలో కూర్చుంది. కాలేజ్లో చెప్పేటప్పుడు నువ్వు నోట్స్ రాసుకోలేదా అని తండ్రి ప్రశ్నకి ఉలిక్కిపడింది గాయత్రి. తడబడుతూ అంది, నాకు మేడం చెప్పింది బాగా అర్థం కాలేదు నాన్న, అందుకే. ఎందుకు అర్థం కాదు? క్లాస్లో ఉన్నప్పుడు వేరే విషయాలు ఆలోచించకూడదు. కాన్సన్ట్రేషన్ పూర్తిగా చదువు మీదే పెట్టాలి అన్నాడు కార్తికేయ. ఒళ్ళు మండింది గాయత్రికి. నీలాగా చద్దన్న మీద పెట్టాలా అనుకుంది మనసులో. పైకి లేదన్నయ్యా. ఏంటో ఆవిడ మాట క్లియర్గా ఉండదు అంది గాయత్రి. సరేలే, రేపటి నుంచి జాగ్రత్తగా విను, విన్నది ఎప్పటికప్పుడు రాసుకో. ఆడపిల్లవి సాయంకాలాలు అస్తమానం బయటికి వెళ్ళలేవు, రోజులు బాగలేవు అంటూ అన్నం తినడంలో మునిగాడు కోటేశ్వరరావు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇక రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.